మండపంలో ఉన్న పంతులు గారేమో, అయ్యా ఈ కళ్యాణ మండపంలో ఉన్న అమ్మవారికి పూజ చేయడానికి మీ చిన్న కోడల్ని చిన్న కొడుకుని రమ్మనండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అలంకరణ అయితే చాలా బాగుంది అమ్మవారికి. అప్పట్లోగా వాళ్ళ మావయ్య కృష్ణ వాళ్ళ తండ్రి ఏది సత్య అని అడిగితే వస్తుందని చెప్పేసరికి తను ఇక్కడికి రాదు అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మ అంటుంది, కృష్ణ వాళ్ళ అమ్మ. అవునా, ఎందుకు రాదు వస్తుందని చెప్పేసి అయితే కృష్ణ అంటున్నాడు. అవునా, నీకు తన మీద ప్రేమ ఉందా అని చెప్పేసి అయితే వాళ్ళ తల్లి అడిగితే ఉంది అని అంటాడు. అయితే మరి ఇదేంటిది అనేసి అని అడిగితే వాళ్ళ నాన్న ఏమో అదేంటి ఆ పేపర్ అని అడుగుతూ ఉంటాడు. అంతలోనే సత్యానేమో కిడ్నాప్ చేయడానికి రెడీగా వస్తున్నారు. ఇది మీ చిన్న కొడుకు మీ చిన్న కోడలు విడిపోవడానికి కోసం రాసుకున్న అగ్రిమెంట్ ఇది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది అక్కడ. అంతలోనే సత్యనేమో కిడ్నాప్ చేసి ముసుగు వేసి కిడ్నాప్ చేస్తారు. కృష్ణ తండ్రి ఏమో ఆశ్చర్యంగా చూస్తున్నారు అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి. ఇది వీడియో అని చెప్పేసి. If you like this video please like.